ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ల రేట్లు ఎందుకు పెంచాలని అడుగుతున్నారు జనం. ఎందుకు పెంచాలంటారేంటి? బడ్జెట్లు బాగా పెరిగిపోతున్నాయి సినిమాలకి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిపోతుంది సినిమా, తెలుగు సినిమా ఆ స్థాయిలోనే ఖర్చు ఉంటుంది, అందుకే పెంచాల్సి వస్తుంది, అందుకే పెంచుతున్నాం అంటున్నారు. ఎవరిని ఉద్ధరించడం కోసం తీస్తున్నారు సినిమాలు? దేశభక్తి పూర్తి సినిమాలు ఏమైనా ఉంటే, ప్రజా చైతన్యానికి ఉపయోగపడే సినిమాలు ఏమైనా ఉంటే వాటికి టికెట్లు మొత్తం సగం చేసి లేదా పావు చేసి పూర్తిగా టికెట్లు లేకుండా సినిమాలు చూపించినా అర్థం ఉంటుంది. కానీ ఒక మనిషి 100 మందిని కొట్టేటువంటి అర్థం పర్థం లేని ఫైట్లు, ఎందుకు పాడుకుంటున్నారో తెలియని డ్యూయెట్లు, ఎవరికి ఉపయోగపడినటువంటి డైలాగులు, డబుల్ మీనింగ్ డైలాగులు, మగవాళ్ళ చెడ్డీల గురించి, ఆడవాళ్ళ కడ్రాయల గురించి కూడా దరిద్రం పెరిగిపోతున్న సినిమాలు వాటికి పెంచాల్సిన టికెట్లు. ఇది ఉప ముఖ్యమంత్రి చేయాల్సిన పని కాదనుకుంటా. టికెట్లు పెంచాలి, బడ్జెట్ పెరిగిపోతుంది అన్నప్పుడు ఏ దేశ భక్తి కోసం, ఏ ప్రజా చైతన్యం కోసం బడ్జెట్ పెంచుకుంటున్నారో లేదా ఎవరి స్వార్థం కోసం పెంచుకుంటున్నారో ముందుగా పవన్ కళ్యాణ్ చెప్పాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాటకి జనం జీతం ఇస్తున్నారు. నువ్వు జీతం తీసుకుంటున్నావు ఉప ముఖ్యమంత్రివి, బాధ్యతగా ఉండాల్సినటువంటి ప్రజాప్రతినిధివి, సినిమా నటుడివి మాత్రమే కాదు. ఈ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ తన మాటలు మాట్లాడాలని కోరడమైంది. ప్రతిదానికి వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని, వివరణ ఇచ్చుకోలేకపోతే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది రాజకీయంగా కానీ, వ్యక్తిగత గౌరవం కోల్పోవడం ద్వారా కానీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడాలని తెలియజేయడమైంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.